నమస్కారమండి. మీ జీవితం ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉందా? రోజులు గడుస్తున్నాయి కానీ మీలో ఎలాంటి ఎదుగుదల లేదనిపిస్తోందా? అయితే ఈ వీడియో మీకోసమే. కేవలం ముప్పై రోజులు, అవును, కేవలం ముప్పై రోజుల్లో మీ జీవితాన్ని సమూలంగా మార్చగలిగే శక్తివంతమైన ఏడు అలవాట్ల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది ఒక ఛాలెంజ్. మీరు సిద్ధమా? మొదటి మరియు అత్యంత ముఖ్యమైన అలవాటు సూర్యోదయానికి ముందే నిద్రలేవడం. విజయం సాధించిన చాలామంది వ్యక్తులలో ఉండే ఉమ్మడి లక్షణం ఇది. ఉదయం ఐదు గంటల సమయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో మీ మెదడు చాలా చురుకుగా పనిచేస్తుంది. ఈ అదనపు సమయాన్ని మీ సొంత ఎదుగుదల కోసం కేటాయించండి. రెండవది ధ్యానం, మెడిటేషన్. ప్రతిరోజూ కనీసం పది నిమిషాలు ధ్యానం చేయండి. మన మనస్సు ఒక కోతిలాంటిది, ఎప్పుడూ ఆలోచనలతో పరిగెడుతూనే ఉంటుంది. ధ్యానం ఆ పరుగును ఆపి మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఇది మీ ఒత్తిడిని తగ్గించి ఏకాగ్రతను పెంచుతుంది. మూడవ అలవాటు వ్యాయామం. రోజుకు కనీసం ముప్పై నిమిషాలైనా ఏదో ఒక శారీరక శ్రమ చెయ్యాలి. అది జిమ్కి వెళ్లడం కావచ్చు, యోగా కావచ్చు, లేదా సింపుల్గా నడక కావచ్చు. ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనస్సు ఉంటుంది. వ్యాయామం చేయడం వల్ల మీలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. రోజంతా ఉత్సాహంగా ఉంటారు. నాల్గవది ప్రతిరోజు చదవడం. సోషల్ మీడియా స్క్రోలింగ్ పక్కన పెట్టి రోజుకు కనీసం ఐదు పేజీలైనా ఏదైనా మంచి పుస్తకాన్ని చదవండి. పుస్తకాలు మనకు కొత్త విషయాలను నేర్పిస్తాయి, మన ఆలోచనా విధానాన్ని మారుస్తాయి. గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలు లేదా సెల్ఫ్ హెల్ప్ పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోండి. ఐదవ అలవాటు ప్లానింగ్. ప్రతిరోజూ రాత్రి పడుకునే ముందు మరుసటి రోజు మీరు చేయాల్సిన ముఖ్యమైన మూడు పనులను రాసిపెట్టుకోండి. దీనివల్ల ఉదయం లేవగానే ఏం చెయ్యాలనే గందరగోళం ఉండదు. మీ సమయం వృధా కాదు మరియు మీరు మీ లక్ష్యాలకు మరింత దగ్గరవుతారు. ఆరవది ఆరోగ్యకరమైన ఆహారం. జంక్ ఫుడ్ మరియు అధిక చక్కెర ఉన్న పదార్థాలను తగ్గించండి. మీ శరీరానికి అవసరమైన పోషకాలనందించే ఆహారాన్ని తీసుకోండి. అలాగే రోజుకు కనీసం మూడు నుండి నాలుగు లీటర్ల నీరు త్రాగడం మర్చిపోవద్దు. ఇది మీ శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. ఏడవది కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. ప్రతిరోజూ మీ జీవితంలో ఉన్న మంచి విషయాలకు కృతజ్ఞత తెలపండి. లేనివాటికోసం బాధపడటం మానేసి ఉన్నవాటితో సంతోషంగా ఉండటం నేర్చుకోండి. ఇది మీలో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. ఫ్రెండ్స్, ఈ ఏడు అలవాట్లు వినడానికి చాలా సులభంగా అనిపించవచ్చు, కానీ వీటిని ప్రతిరోజూ పాటించడం కష్టం. కానీ ఒక్క ముప్పై రోజులు గట్టిగా ప్రయత్నించి చూడండి. ముప్పై రోజుల తర్వాత మీలో వచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ ఛాలెంజ్ స్వీకరించేవారు కామెంట్స్లో I accept అని టైప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.